వరి పంట సాగును పాడు చేశారంటూ ఊరుకొండపేట పోలీస్ స్టేషన్లో పిన్నంశెట్టి జ్యోతి, భారతి శనివారం నాడు ఫిర్యాదు చేయగా, ఇటు విషయంపై తన గ్రామానికి చెందిన పాల భాగస్తులే ఇలాంటి ఘాతకాన్ని ఒడిగట్టారని వాళ్ళు వాపోయారు. అనంతరం ఇదే విషయంపై పోలీస్ స్టేషన్ అధికారి మాట్లాడుతూ పొజిషన్ ఉంటేనే కేసు నమోదు చేశామని వారు వాపోయారు.
ఇంకో ఇట్లా దొక్కుంటా వేసు. అవో అంతా తిరిగిర్రు. ఇట్లా ఇట్లా పోయారు, అట్లా అట్లా పోయి వచ్చారు.
రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంటాయి. అయితే వాళ్ళు ఏం చేస్తుర్రు, ఎవరిని కూడా భూమి మీదకి రానియట్లేదు.
ఎవరి దగ్గర?
మేము ఎందుకు ఇప్పుడు ఇది కంప్లైంట్ ఇయ్యనీకి వచ్చినాము అని అంటే, ఇప్పుడు తగాదా కానీ గొడవలు కానీ అట్లాంటివి అయితే మేము రిసీవ్ కాదు, ఏమంటారు, కంప్లైంట్ తీసుకుంటామని చెప్పి మేము ఎన్నిసార్లు వచ్చినప్పుడు.
అవును.
ఇప్పుడు అది మేము గొడవ పడినట్లే కదా. అది ఇప్పుడు వచ్చి పంట నష్టం చేసిర్రు, నష్టం చేసినప్పుడు మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసి
గొడవ ఏంటంటే కానీ నష్టం చేసిన ఆ ల్యాండ్ ఎవరిది అనేది వాళ్ళు డిసైడ్ చేయాలి. జ్యోతిదా అనేది వాళ్ళు డిసైడ్ చేయాలి. వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏమైనా గొడవ వస్తే మేము వస్తాం. కానీ ఈ ల్యాండ్ మీదే అని మేము మీకు ఇచ్చేది.
ఈ ల్యాండ్ అంటే మేము ఆడ పంట నష్టం చేసిన దానికి.
ఆ పంట దేంట్లో ఉంది? పంట దేంట్లో ఉంది?
331 సర్వే నెంబర్లో ఉంది.
ఆ సర్వే నెంబర్ నాకు తెలియదు, మా రికార్డులో రాదు, మా దగ్గర ఉండదు. దానికి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు వేయాలి.
ఇప్పుడైతే మేము కంప్లైంట్ తీసుకుంటాం.
ఆగా ఆగమ్మా, ఈ సర్వే నెంబరు జ్యోతిది, ఇది పొజిషన్ సర్టిఫికేట్, ఇక్కడ ఇది ఉంది, ఇది బౌండరీస్, ఇది ల్యాండ్ బాగుంది, వాళ్ళు వేయాలి. అప్పుడు మేము గొడవ అయితే ట్రెస్ పాస్ కింద వాళ్ళ మీద కేసు ఇస్తాం. చక్కగా వచ్చి కేసు అంటే మా అలాంటప్పుడు ఈ సర్వే నెంబరు ఇవే రాయద్దు, భూమికి సంబంధించిన విషయం రాయద్దు.
మాట్లాడే ఎట్లా సార్ అది?
మేము ఆడికి పోతే మా వాళ్ళు కొట్టిరని రాయాలి. కానీ
కొట్టలేదు వాళ్ళు, నష్టం చేసి పొలం నష్టం చేసినారు,
పొలం పొలంలో ఇతనం పంట నష్టం చేసారు.
పంట నష్టం, గొడవ అయింది, పంట
పంట నష్టం చేసినారు.
మొలకలు మొలకలు పాసి కదా మొలకలు.
నష్టం జరిగింది.
ఆగమ్మా, సరే పంట నష్టం చేసిర్రు, ఎక్కడ చేసిర్రు?
ఆ సర్వే నెంబర్లో
ఆ సర్వే నెంబర్లో
ఆ సర్వే నెంబర్ నాకు డీటెయిల్ అంటున్నా.
మరి అదే ఇచ్చింది కదా
పాస్బుక్
పెట్టినాం కదా సార్,
సర్వే
జిరాక్స్ ఉందా?
రాసినాం కదా సార్.
నెంబర్ పెట్టినాము.
ఉన్నాయి
ఒకటే కాదు, దీనిలో లింక్ డాక్యుమెంట్ ఉంటాయి,
పాస్బుక్ జిరాక్స్ ఉందా?
ఉన్నాయి ఉన్నాయి.
పాస్బుక్ ఉంటుంది, సర్వే
జిరాక్స్ పాస్బుక్
తెలిసినందుకే రాసినాం కదా సార్,
ఉంటుంది.
జిరాక్స్ ఉందా?
తెలియకుండా ఉత్తగానే అయితే ఏం రాయం కదా.
జిరాక్స్ ఉందా? ఓకే ఓకే,
అదే
ఉత్తగానే పోలీస్ స్టేషన్ మాదంటే మాకు ఇచ్చేస్తారా ఎట్లా?
పాస్బుక్ జిరాక్స్ ఉంటే పెట్టేసి పాస్బుక్ జిరాక్స్ ఉంటాయి కదా.
ఈ జ్యోతిదా కాదా అనేది వాళ్ళకి ఇస్తాం మేము. వాళ్ళ పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాం, సర్వే రిపోర్ట్ ఇస్తాం. అది మీది నిజంగా మీదని తెలిస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు పాస్ కేసు కింద కేసు పెడతాం.
ఎన్ని రోజులు టైం పడుతుంది?
మేము మీరు ఇచ్చే డాక్యుమెంట్ మేము అక్కడ రిపోర్ట్ బట్టి ఉంటుంది. వాళ్ళు తొందరగా ఇవ్వాలి. రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి.
ఎవరు? రెవెన్యూ వాళ్ళు. రెవెన్యూ వాళ్ళ దగ్గరనే మేము ఆల్రెడీ ఏమంటారు డాక్యుమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని అది మాది అని చూపించి తీసుకొచ్చి ఇస్తున్నాము.
నేను డిస్టర్బ్ కావాలి
చేస్తారు. ఇప్పుడు కూడా మనం ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు పోయి రెవెన్యూ దగ్గర ఏమంటారు,
అది అన్నా సార్, ప్రింట్ వేసుకొస్తాం. ఆ డాక్యుమెంట్లు అవే అనుకో.
ఒక్కరే చేయాలమ్మా సిగ్నేచర్.
ఇద్దరం కల్పిస్తున్నాం సార్ కంప్లైంట్. మా భర్తలకు ప్రాణహాని ఉంది, అదేవిధంగా మా పంట నష్టం.
చూసుకో, పట్టుకోమా, చేతులు పట్టుకో.
ప్రొసీజర్ చెప్తే మీకు అర్థం కాదు.
సిగ్నేచర్ ఒక్కటి ఎందుకు బాగా?
చేయలేదు.
పట్టుకో.
చేసేసి సార్లు ఇది చేసి పంపాలి.
Phone number
ఇలా సంతకం ఇదేనా సేమ్?
అదే same.
ఇది అజయ్ కుమార్ వైఫ్ ఆఫ్ భాగ్యమేనా?
Son of sir, son of Bhagyaiah, same పేరు రాసిన
ఎవరు
వెంకటమ్మ అమ్మ Venkatamma
కదా sir. Pinnamsetti Venkatamma wife of Bhagyaiah, Ajay
wife of
Bhagyaiah.
Kumar son of Bhagyaiah, Shivakumar son of
Son of Bhagya.
తీసుకో తీసుకో.
Bhagyaiah, son of wife of రాసిన కదా సార్ ఆడ.
డేట్ రాయండి, డేట్ వేయండి.
ఎప్పుడు వచ్చినావు?
03 కదా ఇంకెక్కడ ఒకటేనా?
మీరు ఇద్దరు ఇచ్చారు కదా. ఎవరిని?
ఇప్పుడు మేము కంప్లైంట్ చేసాం,
వాళ్ళ అఖిల్ ఆమెనా? ఆ ల్యాండ్ ఎవరిదైనా మాకు తెలియాలి.
లెటర్ ఇచ్చే వరకు చేయరు, లెటర్ ఇచ్చే వరకు పని చేయరు.
సార్ కావాలంటే ఎస్ఐ గారు సార్ని అడగండి, సార్ ఏమంటారు, ఎస్ఐ గారిని అడగండి. ఒకవేళ ఎస్ఐ గారు సరే
లెటర్ ఇస్తేనే చర్యలు తీసుకుంటారు.
లెటర్ ఇస్తే మేము వాళ్ళకి పంపిస్తాం. ఆడికి పోవాలా విజిట్ చేయాలని ఎస్ఐ గారు చెప్పండి, వాళ్ళు పంపమంటే పోయేస్తాం. కానీ మీకు వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య కావాలంటే పొజిషన్ సర్టిఫికేట్ తీసుకురండి, వాళ్ళు ఎంఆర్ఓ లెటర్ ఇస్తారు. అప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసు కట్టేస్తారు.
ఆమెనే చెడగొట్టిన అనేసి వీడియో కూడా చేసి పెట్టింది కదా సార్, ఇంక ఇంతకంటే పెద్దగా ఏముండాలి?
నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేదమ్మా. ఫస్ట్ సార్ మీ లాయర్ కూడా చెప్పినా, మీకు కూడా ఇప్పుడు నాలుగోసారి చెప్తున్నా.
వీడియో కూడా చూపిస్తున్నాం కానీ మీరు దానికి రెస్పాన్స్ ఖచ్చితంగా లెటర్ కానీ ట్రై చేస్తాం. అది కూడా మనకు కూడా బెటరే కదా చేస్తే.
ఓకే, నెక్స్ట్ వచ్చినప్పుడు కూడా మనం అదే అడుగుదాం.
లెటర్ తీసుకొస్తాము, తీసుకొచ్చినప్పుడు మన పొజిషన్ సార్ వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది.
నెక్స్ట్ మళ్ళీ వస్తుంది. ఓకే ఓకే, చలో.
Thank you sir.